నిమ్మకూరు బాలుడు మిస్సింగ్ మిస్టరీ వీడలేదు. 5 రోజుల క్రితం అమ్మమ్మ ఇంటికి వెళ్లాడు బాలుడు నితీష్. అప్పటి నుంచి కనపడకుండా పోయాడు. స్థానికంగా ఉన్న కాల్వలో కూడా గాలించారు పోలీసులు. అయినా నితీష్ ఆచూకీ తెలియలేదు. దీంతో తల్లడిల్లిపోతున్నారు తల్లిదండ్రులు. Vijayawada నిమ్మకూరు బాలుడు మిస్సింగ్ మిస్టరీ వీడలేదు. 5 రోజుల క్రితం అమ్మమ్మ ఇంటికి వెళ్లాడు బాలుడు నితీష్. అప్పటి నుంచి కూడా కనపడకుండా పోయాడు. స్థానికంగా ఉన్న కాల్వలో కూడా గాలించారు పోలీసులు. అయినా నితీష్ ఆచూకీ తెలియలేదు. దీంతో తల్లడిల్లిపోతున్నారు తల్లిదండ్రులు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీకాంత్ లైవ్ లో అందిస్తారు. శ్రీకాంత్, ఇంకా బాలుడి ఆచూకీ దొరకనట్లుగానే కనిపిస్తుంది. పోలీసుల దర్యాప్తు ఎంతవరకు వచ్చింది? మొత్తం ఎన్ని బృందాలు గాలిస్తున్నాయి బాలుడి కోసం? డీటెయిల్స్ ఏంటి?
కృష్ణా జిల్లా పామర్రు నియోజకవర్గానికి సంబంధించి నిమ్మకూరు సర్పంచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుమారుడైతే గత 5 రోజుల నుండి కూడా మిస్ అయ్యారు. మిస్సింగ్కి సంబంధించి మిస్టరీ ఇంతవరకు అయితే వీడలేదు. పడమటి నితీష్ 5 రోజుల క్రితం రొయ్యూరులో ఉన్నటువంటి అమ్మమ్మ ఇంటికి వచ్చాడు. వచ్చిన తర్వాత నుంచి కూడా అతని ఆచూకీ అయితే గల్లంతైంది. పక్కనే ఆ ఇంటి సమీపంలోనే ఒక కాలువ కూడా ఉన్న నేపథ్యంలో ఆ కాలువలో కూడా పూర్తి స్థాయిలో ఏమన్నా పడి మిస్ అయ్యాడా అని ఆ గల్లంతుకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఈ గాలింపు చర్యలు కూడా గత 5 రోజులుగా ఎస్డీఆర్ఎఫ్ బృందాలు కూడా చేపట్టాయి. ఇక్కడ నుంచి కూడా కోడూరు వరకు ఉన్నటువంటి కాలువ మొత్తాన్ని కూడా గాలించిన అతని ఆచూకీ మాత్రం ఎక్కడ లభించలేదు. ఒకవైపున పోలీసులు కూడా 4 బృందాలుగా ఏర్పడి సీసీటీవీ ఫుటేజ్ని కూడా మొత్తం జల్లెడ పడుతున్న పరిస్థితి కూడా ఉంది. ఇంకా అనేక ప్రాంతాలను కూడా పూర్తి స్థాయిలో పరిశీలించాల్సిన అవసరం కూడా ఉంది. ఈ నేపథ్యంలో ఒకసారి ఆ తల్లిదండ్రులు అయితే ఆచూకీ తెలియకైతే తీవ్ర ఆందోళనకి గురవుతున్నారు. నితీష్ తండ్రితో సార్ మాట్లాడారు. ఏం జరిగింది సార్?
మాది కృష్ణా జిల్లా పామర్రు మండలం నిమ్మకూరు గ్రామం. నేను గ్రామ పంచాయతీ సర్పంచ్ని కూడా. ఇది మా అత్తగారు ఊరు తోట్లవల్లూరు మండలం రొయ్యూరు. అయితే శనివారం మధ్య 11 గంటలకి మా బావమరిది మా ఇంటి దగ్గర నుంచి వస్తూ మా బాబుని పాపని కూడా తనతో పాటు రొయ్యూరు తీసుకొచ్చాడు. తీసుకొచ్చిన తర్వాత ఇంటి దగ్గర దించి ఇతను పొలానికి ఎక్కడికో వెళ్ళాడంట. తర్వాత వీళ్ళు ఆడుకుంటూ ఆడుకుంటూ మళ్ళీ మధ్యాహ్నం ఒకసారి వచ్చి చూసినప్పుడు ఉన్నాడని ఉన్నారు. ఉన్నాక మీరు ఏమైనా తింటారా అని అడిగితే పానీపూరి అడిగారంట. అడిగితే పానీపూరి తేడా కానీ ఇతను కంకిపాడు వెళ్ళాడు. కంకిపాడు వెళ్ళి వచ్చేసరికి ఇతను తిరిగి వచ్చి చూసేసరికి బాబు కనపడలేదు, పాప అయితే ఉంది. పాపను అడిగితే అన్న ఇక్కడే ఆడుతున్నాడు, నేను ఇంట్లోకి వెళ్ళి మంచిలు తాగి వచ్చేసరికి లేడు అని చెప్పిందంట. ఇక అప్పటి నుంచి వెతకటం మొదలుపెట్టారు. మాకు 7 గంటలకు అలా ఫోన్ చేసి చెప్పారు. ఫోన్ చేసి చెబితే మేము హడావిడిగా వచ్చాము. వచ్చి ఇప్పుడు ఈ బాబు కనిపించగా 6వ రోజు ఇది. ఏం చేయాలో అర్థం కావట్లేదు.
అంటే ఏమన్నా ఎవరి మీద అనుమానం ఉంది, ఎవరైనా శత్రువులు ఉన్నారు ఎత్తుకెళ్ళారని కానీ, అంటే కాలువలో పడినా కూడా ఈ పాటికి దొరుకుతారనేది పోలీసులు చెప్తారు.
24 గంటల లోపు దొరుకుతారు.
అది కూడా పక్కనే కాలువ ఉందని అనుమానంతో కాలువ మొత్తం జల్లెడ పట్టించాం. ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళు బృందం వచ్చి 2 రోజుల పాటు వెతికారండి. ఎక్కడ ఆచూకీ తగలలేదు.
మీకేంటమ్మా, మీకేమన్నా అనుమానం ఉంది ఎవరి మీద?
ఏం లేదండి.
ఎప్పుడు చూసావు చివరిగా మీ అన్నయ్యని ఎప్పుడు చూసావు?
ఆ పంపు దగ్గర చూసా,
ఆ తర్వాత నుంచి లేదా, కనపడలేదా?
కనబడలా,
ఎవరితో అయినా బయటకు వెళ్ళటం కానీ ఏమన్నా చూసావా?
చూడలా.
చూడొచ్చు, మొత్తం ఈ 6 రోజులు గడుస్తున్నా కూడా నిధీష్ ఆచూకీ అయితే ఇంతవరకు దొరకలేదు. పూర్తి స్థాయిలో సమీప ప్రాంతాల్లో కూడా మరింత సీసీటీవీ ఫుటేజీలను కూడా పరిశీలించాల్సిన అవసరం ఉన్నట్టుగా అయితే స్పష్టంగా కనపడుతుంది. ప్రమాదవశాత్తు కాలువలో ఏమన్నా గల్లంతయ్యాడా అనే అంశానికి సంబంధించి కూడా ఒకవైపున ఎస్డీఆర్ఎఫ్ బృందాలు పూర్తి స్థాయిలో అటు అవనిగడ్డ సమీపంలో ఉన్నటువంటి కోడూరు వరకు కూడా ఆ గాలింపు చర్యలు చేపట్టినా ఎక్కడా కూడా అతని ఆనవాళ్ళు కూడా దొరకని నేపథ్యంలో ఎవరైనా కిడ్నాప్ చేశారా అనే అంశంలో కూడా అనే కోణంలో కూడా పోలీసులు అయితే విచారణ కూడా చేస్తా ఉన్నారు. పూర్తి స్థాయిలో 6 రోజులు గడిచినా కూడా నిధీష్ ఆచూకీ ఎంతవరకు దొరకపోవడంతో ఈ కేసుకు సంబంధించి మిస్సింగ్ అనేది ఇంకా మిస్టరీగానే మారింది. పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి పోలీసులు దీనికి సంబంధించి కేసుని ఛేదించాలి. అదేవిధంగా మిస్ అయిన నిధీష్ ఆచూకీ కనిపెట్టాలని అయితే తల్లిదండ్రులు అయితే కోరుతా ఉన్నారు.
Right Srikanth, thanks for the updates.
Hyderabad.